సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 మార్చి 5వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ప్రకటన 4వ అధ్యాయం 1వ వచనం. ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరుగవలసిన వాటిని నీకు కనుపరచెదననెను. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, పత్మసు యొక్క లంకలో పరవాసి అయి ఉండిన యోహాను ఆత్మవశుడై ఉండగలిగాడు. ప్రకటన 1:10లో మనము చూచినప్పుడు దృష్టి మాంద్యము గలవాడైనప్పటికీ మనోనేత్రములతో సమస్తాన్ని కూడా చూడగలిగాడు. దేవుని యొక్క స్వరాన్ని వినగలిగాడు. యోహాను ఇక మీదట జరగవలసిన వాటిని నీవు చూచు నిమిత్తం ఎక్కి రమ్ముని ఆజ్ఞాపించిన తక్షణము అతడు పరవశుడై పరలోకమందు ఒక సింహాసనమును చూడగలిగాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఇక్కడికి ఎక్కి రండి అను పరలోకపు యొక్క పిలుపును అందుకునిన ఇద్దరు సాక్షులను గూర్చి చదువుచూ ఉంటున్నాం. అది ప్రకటన 11వ అధ్యాయం 12వ వచనం. సంత వీధులలో పడి ఉండగా ఎక్కి రండి అని పిలుచుట ఆశ్చర్యముగా ఉన్నది. వారు మేఘారులై పరలోకమునకు ఆరోహణమైనట్లు 12:12లో మనము చూడగలము. నేడు మనం ఏం చెయ్యాలి? పాపము నుండి విమోచించబడి నీతికి దాసులు కావాలి. అందునిమిత్తం మనం ఉపదేశ క్రమమునకు హృదయపూర్వకంగా లోబడి ఉండాలి. ఉపదేశము అనున్నటువంటిది బోధ. ప్రభువునందు ప్రియమైన వార్లారా, పెంతుకోస్త దినమున స్థాపించబడిన సంఘం అపోస్తలుల యొక్క బోధయందు నిలకడగా ఉండగలిగాది. క్రీస్తుని ప్రేమించు వారిలో ఎక్కువ శాతం అపోస్తలుల యొక్క బోధను అంగీకరించరు. అట్టి వారిని గూర్చి ప్రభు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును అని యోహాను 14:23లో మనము చూడగలం. అపోస్తలుడైనట్లు పౌలు విశ్వాసులను సంపూర్ణముగా చేయుటకు ఆయా రీతుల్లో ఎంతో తాను కష్టపడగలిగాడు. అందునిమిత్తం అతడు సమస్త విధములైన జ్ఞానముతో ప్రతి మనిషికి బుద్ధి చెప్పుచు క్రీస్తుని బోధించినట్లు కొలస్సీ 1:28లో కూడా మనము చూడగలం.
క్రీస్తు తన శరీరమును తినుట, రక్తము త్రాగుటను గూర్చి శిష్యులకు బోధించగలిగాడు. వారు అభ్యంతరం కూడా చెందగలిగారు. ఇవి కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడు అని చెప్పుచు అప్పటి నుండి ఆయనను వెంబడించడంలో వెనుక తీసినట్లు యోహాను 6:66లో మనము చూడగలము. వాస్తవానికి ఆత్మ సంబంధమైన జీవితములో అభివృద్ధి చెందు విధానమును, నిత్యజీవమునకు వారసులకు విధానమును ప్రభువు చక్కగా బోధించగలిగాడు. అయితే అనేకులు నిరాకరించి మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని అడిగినప్పుడు మిగతా శిష్యుల తరపున పేతురు, ఎవని యొద్దకు వెళ్ళుదము, నీవే నిత్యజీవపు మాటలు కలవాడువు అని జవాబు ఇచ్చినట్లుగా వాక్య భాగములో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, పెంతుకోస్తు దినమున స్థాపించబడిన సంఘం అపోస్తలుల యొక్క బోధయందు నిలకడగా ఉండాలి. ఎప్పుడైతే నిలకడగా ఉండడం అనేది జరగగలుగుతుందో తప్పనిసరిగా దేవునిని మనము ఎంతగానో ఘనపరిచిన వ్యక్తులం కాగలుగుతాం. మన తరములో ఉన్నవారే కాక మన తర్వాత వచ్చినటువంటి తరాల వారు కూడా మనము ఏ అపోస్తలుల యొక్క బోధలో మనము జీవించగలిగితేమో అది తప్పనిసరిగా వారు స్మరణకు తెచ్చుకొని వారు కూడా ఆ బోధలో నిలిచి జీవించటానికి అవకాశమనేది ఉండగలుగుతుంది. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మాట మనం వినుచున్నప్పుడు వినే ప్రతి వ్యక్తి కూడా విధేయత చూపించాలి. విధేయత కలిగిన వాడు దేవునితో కూడా ఒక చక్కని ఆత్మ సంబంధమైనటువంటి బంధం, అనుబంధాన్ని బలపరుచుకునేటువంటి వ్యక్తిగా ఉండడం అనేది జరగగలుగుతుంది. వ్యక్తి అయినా కుటుంబమైనా సంఘమైనా మనము చూడగలిగితే ఈ రోజుల్లో అనేక మంది వ్యక్తులు ఆదిమ అపోస్తలుల యొక్క బోధలో నిలవలేక ఈరోజు అనేక మంది వ్యక్తులు బోధన పూర్తిగా విసర్జించి తమ యొక్క ఇష్టము చొప్పున జీవిస్తూ, ఇష్టము చొప్పున కుటుంబాన్ని నడిపిస్తూ, ఇష్టము చొప్పున సంఘాన్ని కూడా నడిపించుకుంటూ ఎంతోమంది ఆ పరమతండ్రి అయిన దేవునికి దూరంగా జీవించుచూ ఉంటున్నారు. గమనించాలి, యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీద ఉన్నప్పుడు మనుషుడు జీవించటానికి ఆయన ఒక్కొక్కసారి కఠినమైనటువంటి ఆజ్ఞలను ఆయన ఇచ్చినప్పుడు తప్పనిసరిగా వాటిని పాటించిన వారు ఉన్నారు, పాటించని వారు కూడా ఉంటూ ఉన్నారు. ఈ రోజున దేవుని బిడలైన మనం ఏ దేవాతి దేవుడు కఠినమైన ఆజ్ఞలను మనకి ఇవ్వడం జరగగలుగుతుందో వాటికి న్యాయం చేస్తూ బ్రతకడం అనేటువంటిది ఎంతైనా కానీ మంచిది. అనుకూలమైన వాటిని బట్టి జీవిస్తూ కష్టమైనటువంటి వాటిని విసర్జిస్తూ ఈ రోజున ఎంతోమంది వ్యక్తులు ఆత్మీయ జీవితంలో ఒక సంపూర్ణమైన స్థానాన్ని అందుకోలేకపోతూ ఉంటున్నారు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అటువంటి చక్కని అనుభవం ఎప్పుడైతే ఆత్మీయతలో మనకు ఉండడం జరగగలుగుతుందో, ఒక రోజున దేవుని ఉన్నతమైన పిలుపు మనకు వచ్చినప్పుడు మన నిమిత్తం దేవాతి దేవుడు పరలోకాన్ని తెరవగలిగి ఒక చక్కని ఆహ్వానాన్ని దేవుడు ఇవ్వడం అనేది జరగగలుగుతుంది. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. దేవా, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని కనుపరిచెదనని తెలియపరిచిన రీతిగానే మీ బిడలమైనటువంటి మాకు కూడా ఒక రోజున నా తండ్రి మా యోగ్యమైన జీవితాన్ని బట్టి పరలోకానికి ఒక ఆహ్వానాన్ని తండ్రి మీరు మాకు ఇవ్వడం అనేది జరగగలుగుతుంది. అటువంటి ధన్యతను, భాగ్యాన్ని మేము పొందుకోవటానికి ఈ భూమి మీద తండ్రి మీ ఇష్టాన్ని బట్టి తండ్రి జీవించేటువంటి కృపను మీరు మాకు చూపమని, దేవా మీ మాటలు విచ్చున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.